మేడం, ర్యాలీ ఎక్కడ?
దగ్గరికి దగ్గర రావాలా? సరే.
ఓకే.
భారత్ మాతాకి జై. ఈరోజు నెల్లూరు నగరం 11వ డివిజను NTR నగరం నందు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క తిరంగా ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు, జిల్లా స్థాయి నాయకులు ఉన్న మహిళలు పాల్గొనడం ఎంతో సంతోషకరం. ఈరోజు ఈ కార్యక్రమం మనం 11, సారీ, 13, 14, 15 ఈ 3 రోజులు హర్ఘర్ తిరంగా కార్యక్రమం మీద ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. దీన్ని మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని కుల మతాలకు అతీతంగా అన్ని గ్రామాల్లో, అన్ని పల్లెటూరుల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని రాష్ట్రాలు, దేశం మొత్తం ఈనాడు ఈ 3 రోజులు ఈ ఉత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటుంది. ఈ ఉత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సామాన్యుడికి కూడా స్థాయిలోకి మన యొక్క జాతీయ పతాకం ఎగరవేసి తన యొక్క దేశభక్తి భావాలను చాటుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. గత 70 సంవత్సరాలు పరిపాలించిన మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ అవకాశాన్ని పేదవాడికి కాదు కదా, సామాన్యుడు కూడా ఈ జెండాని ఎగరవేసుకునే ఒక అర్హత లేదని చెప్పి ఆ రోజు చిన్నచూపు చేసింది. భారతదేశంలో పుట్టిన ప్రతి భారతీయుడికి మన యొక్క జాతీయ పతాకం తన ఇంటి మీద సగర్వంగా ఎగరేసుకునే అతనికి హక్కు ఉందని ఒక ఏదైతే నరేంద్ర మోడీ గారు మనందరికీ ఈ అవకాశం ఇచ్చారో దాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటూ ఈ 13, 14, 15 ఈ 3 రోజుల తారీఖుల్లో మన యొక్క జాతి భావాన్ని అందరూ మనం వ్యక్తపరుస్తూ మన యొక్క జాతి యొక్క కీర్తిని పెంచుతూ మన ఇంటి మీద ప్రతి ఒక్కరూ ఒక జెండాని ఎగరవేసి ఆ రోజు ఒక సెల్ఫీ ఫోటో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి మన యొక్క జాతి భావాన్ని అందరం మనం తెలియపరచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు కరణం సుభాష్ని. నేను నెల్లూరు జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలిని. ఈరోజు బాలాజీ నగర్ మండలంలో మండలాధ్యక్షులు Minga kiran kumar ఆధ్వర్యంలో ఈ NTR నగర్ కేంద్రంలో తిరంగ ర్యాలీ కార్యక్రమం ప్రారంభించాము, కంప్లీట్ చేశాము ర్యాలీతోటి. ఇక్కడున్న స్థానిక మహిళలు, స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. ఈరోజు ఈ తిరంగ ర్యాలీ, ఈ ర్యాలీ పింగళి వెంకయ్య గారు రూపకర్త. స్వతంత్రం రాకముందే ఈ జెండాని రూపొందించారు. ముందు ఆయన్ని మనం స్మరించుకోవాలి. ఈ సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాయి ఈ మండల కేంద్రంగా. అట్లాగే మనకు స్వాతంత్రం రాకముందు ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు బలిదానాలు, ఎన్నో పోరాటాలు చేస్తే ఆంగ్లేయుల చెర నుంచి మనల్ని కాపాడారు. వీళ్ళందరికీ నివాళులు అర్పించుకుంటున్నాం ఈ సందర్భంగా. ఎంతో కష్టపడితే కానీ మనకి స్వాతంత్రం రాలేదు. అందుకని వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకుంటూ వాళ్ళందరినీ మర్చిపోకుండా వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకుంటూ ఈ జెండా కార్యక్రమం మన ప్రభుత్వం పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ జెండా కార్యక్రమం చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. అదేవిధంగా వారోత్సవాలు అన్నమాట. ఇంతకుముందు ఒక్కరోజే ప్రభుత్వ కార్యాలయాల్లో, స్కూల్స్లో అక్కడ జెండాలు ఎగరవేశారు. కానీ ఈ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన దేశానికి ఎవరైతే పాటుపడ్డారో, దేశం మంచి కోసం, స్వాతంత్రం కోసం ఎవరైతే బలిదానాలు ఇచ్చారో వాళ్ళందరినీ గుర్తుపెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ తరం వాళ్ళే కాకుండా భావి తరాల వాళ్ళకు కూడా తెలిసేటట్టుగా ఈ జెండా గురించి, ఈ జెండా ప్రతిష్ట గురించి తెలిసేటట్టుగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.